సూర్యుడు తన పవర్ ఎక్కడ? దేవుడిచ్చిన పవర్ అది. సూర్యుడు బాగా మండుతాడు అని మనం అనుకోకూడదు. అవన్నీ కూడా దేవుడు ఆయా గ్రహాలకు, ఆయా నక్షత్ర మండలాలకు, మనమున్న ఈ భూలోకంలోని ఆకాశం మీద దేవుడు శక్తులు ఇచ్చాడు వాటికి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో దినముల శ్రమ ముగిసిన వెంటనే
ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్ము.
చీకటి సూర్యుని కమ్మును.
సూర్యుడు ఆరిపోతే చీకటి కాదా? ఏమండి మనకు అసలు ఆలోచించండి. సూర్యుడు ఆగిపోతే, లైట్ ఆగిపోతే చీకటి అంటాం మనం. సూర్యుడు ఆరిపోతే చీకటే కాదు. సూర్యుడు ఆరిపోవటం కాదు, సూర్యకాంతిని కూడా చీకటిలో ముంచేసిన భయంకరమైన అంధకారం.